హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని రెమెడీతో మీ ముందుకైతే వచ్చాను. దానికోసం ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మనం వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట. వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను, ఎలా చేయాలి ఈ రెమెడీ అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానన్నమాట. దానికోసం మీరు తీసుకోవాల్సింది ఏం పదార్థాలు అనేది కూడా నేను వీడియోలో క్లియర్గా మెన్షన్ చేశానండి. మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈ పరిహారాన్ని మనం చేయవచ్చు. అసలు ఎందుకు చేస్తున్నాము అని చాలామందికి డౌట్ రావచ్చండి. నేను స్క్రీన్ పైన ఇచ్చానన్నమాట ఎందుకు ఈ పరిహారం ఏమిటి అనేది. చాలామంది ఆర్థిక సమస్యలతో సతమతమైపోయి మానసిక ఒత్తిడికి అనేది లోనవుతూ ఉంటున్నారండి. దానిలోంచి ఆ డిప్రెషన్ లాగా వెళ్ళిపోయి బయటికి రాలేక ఏం చేయాలో అర్థం కాక వాళ్ళకే తెలియనటువంటి ఇబ్బందులన్నీ ఎదుర్కొంటున్నారు. తెలియని కొంతమంది తట్టుకోలేని పరిస్థితుల్లో వేరే వేరే రీతులుగా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎప్పుడూ కూడా మన జీవితం అనేది మన తల్లిదండ్రులు మనకి ఇచ్చినటువంటి గొప్ప వరం అండి. కాబట్టి పిచ్చి పనులు అనేవి అస్సలు చేయకూడదనమాట. మనం ఆ మానసిక ఒత్తిడి నుంచి బయటపడటానికి, మనం వచ్చే ఆర్థిక సమస్యలను ఎదుర్కొని నిలబడటానికి ఒక చక్కని రెమెడీ చెప్తున్నానండి. 5 వారాలు కనుక ఈ రెమెడీ చేశారు అంటే 6వ వారంలో మిమ్మల్ని మీరు ఊహించుకోలేని విధంగా మారిపోతారు. అంతటి చక్కని రెమెడీ అనమాట. దీనికి కావలసినవి ఏమిటి అనేది నేను స్క్రీన్ పైన చూపిస్తున్నాను. అలాగే పీరియడ్ టైంలో ఉన్నప్పుడు నాన్ వెజ్ తిన్నప్పుడు ఈ రెమెడీ అనేది చెయ్యకూడదండి, ప్రత్యేకంగా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. దీనికి కావలసినవి అల్లా కూడా ఖచ్చితంగా 5 లవంగం మొగ్గలండి. లవంగం మొగ్గలు అనేది మన వంటగదిలో ఉండేవే అన్నమాట. రెండవది వచ్చేసి ఇలాచి అంటే యాలుకలు ఉంటాయి. మూడవది వచ్చేసి మనకి కొద్దిగా పచ్చకర్పూరం అయితే కావలసి ఉంటుందండి. ఈ 3 వస్తువులతోనే మనం రెమెడీ అనేది చేయబోతున్నాము. ఈ మూడిటిని పెట్టడం కోసమైతే ఒక మట్టి ప్రమిద లాంటిది తీసుకోవలసి ఉంటుందండి. మట్టి పాత్ర చిన్నది ఏదైనా పర్వాలేదనమాట. అయితే ముందుగా మనం చక్కగా నిర్మలమైన మనసుతో కూర్చొని పూజా మందిరంలో స్నానం ఆచరించిన తరువాత పూజా మందిరంలో కూర్చొని చేయాలండి. దీన్ని ఏ రోజు చేయాలి అనే దానికి కూడా ఒక ఇంపార్టెంట్ అనేది ఉంది. మీరు ఖచ్చితంగా మంగళవారం రోజునైతే చేయవలసి ఉంటుందన్నమాట. మంగళవారం రోజున సాయంత్రం పూట ప్రదోషకాలంలో, ప్రదోషకాలము అంటే చాలామందికి తెలియపోవచ్చండి. సాయంత్రం 5:30 నుంచి 6 గంటలు పావుతక్కువ 7 గంటల లోపుగా మనకి ప్రదోషకాలం అనేది ఎప్పుడూ ఉంటుందండి.
అయితే మంగళవారం రోజు సాయంత్రం పూట ప్రదోషకాలంలో ఈ రెమెడీ చేయవలసి ఉంటుంది. ముందుగా మనం తీసుకున్నటువంటి యాలుకలు అనేవి ఒక దండలాగా కట్టుకోవాలండి. 5 యాలుకని ఎర్ర దారంతో కట్టుకోవాలి. ముందు అదే విశేషం అండి ఈ రెమెడీలో. మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఎర్రని దారంతో 5 యాలుకని ఒక చిన్న దండలాగా కట్టుకోవలసి ఉంటుంది. ఈ దండలాగా కట్టిన యాలుకల్ని ఏం చేస్తారంటే ముందుగా మట్టి ప్రమదలో వేసుకోండి. మట్టి పాత్రలో వేసిన తరువాత ఒక ఇలాచీ తీసుకోమన్నాం కదా, అది కూడా వేయండి. ఈ ఇలాచీని మనం వేసిన తరువాత పచ్చకర్పూరాన్ని అయితే వేయవలసి ఉంటుంది. ముందుగా లవంగం మొగ్గల్ని మాలలాగా కట్టేటప్పుడే మన యొక్క సమస్యలు అనేవి ఏమిటనేది మనం విన్నవించుకొని దేవునికి మన సమస్యలు తీరిపోవాలి, ఈ పరిహారంతో మన ఒత్తిడి తగ్గిపోవాలి, మానసికంగా దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళేటువంటి ధైర్యాన్ని కల్పించమని మనం దేవుణ్ణి వేడుకోవాలన్నమాట. చివరిగా అందులో పచ్చకర్పూరాన్ని వేసి వెలిగించాలండి. ఈ లవంగం మొగ్గలు మనకి వేసినటువంటి ఇలాచి పచ్చకర్పూరం వెలిగించటం వలన, పచ్చకర్పూరం అనేది లక్ష్మీ స్వరూపం అండి, లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. ఈ మూడిటిని వేసి మనం కాల్చటం వలన మనకి ఒక విభూదిలాగా అంటే పౌడర్ అనేది వస్తుందన్నమాట. ఆ పౌడర్ని మనం నుదుటి మీద పెట్టుకోవలసి ఉంటుంది. ఆ రోజు చేసిన రోజు అప్పుడే నుదుటి మీద పెట్టుకోండి. ఆ పౌడర్ని ఆ రాత్రి మొత్తం ఇంట్లో ఉంచుకొని తెల్లవారిన తరువాత పారే నీళ్ళల్లో కానీ ఎక్కడైనా పడవేయండి, ఎవరు తొక్కని చోట. లేదు నీళ్లు దగ్గరలో లేవు అనుకుంటే మీ ఇంట్లోనే సింకులో వేసి వాటర్ అనేది ఫ్లష్ చేసేయచ్చండి. సింకులో వేయండి, బయట ఎక్కడో కాదు. అలా 5 మంగళవారాలు చేయటం వలన మీ యొక్క మానసిక ఒత్తిడి అనేది పూర్తిగా తొలగించబడుతుంది. మీకు చాలా అంటే చాలా తెలియని మనోధైర్యాన్ని కలిగిస్తుందన్నమాట. దీనికోసం ఒక చక్కని ఆంజనేయ స్వామి మంత్రం అనేది కూడా స్క్రీన్ మీద ఇచ్చానండి. నేనైతే జపించలేదు మీకు. ఆ మంత్రాన్ని 11 సార్లు జపించండి. మీరు ఈ రెమెడీ చేసే టైములో ఎప్పుడైతే పచ్చకర్పూరాన్ని వెలిగిస్తారో ఆ సమయంలో ఇప్పుడు ఈ స్క్రీన్ మీద ఇచ్చిన మంత్రాన్ని మీరు 11 సార్లు జపించండి. మీ యొక్క ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మానసిక ఒత్తిడి అనేది ఖచ్చితంగా తగ్గుతుందన్నమాట. Thanks for watching this video. Please do subscribe. స్వస్తి.